హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బైక్ మీద రోళ్ళు అమ్మే వాళ్ళు వచ్చారు. నేను అమ్మ అయితే రెండు రోళ్ళు తీసుకున్నాం. నేనైతే చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే అల్లం పేస్ట్, నాకు చారు మసాలా ఇలాంటివి చిన్న చిన్నవి అయితే సరిపోతుంది. అమ్మ అయితే పప్పాయి రుబ్బడానికి పెద్దది తీసుకుంది. కానీ వీటిలో డస్ట్ పార్టికల్స్ ఉండడం వల్ల మనం డైరెక్ట్ what water వేసి క్లీన్ చేస్తే క్లీన్ అవ్వదు, ఇంకా దాంట్లో డస్ట్ అలాగే ఉండిపోతుంది. సో మేమేం చేసామంటే ఒక కప్పులో two to three tablespoons rice తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఫైవ్ మినిట్స్ అలాగే నాననిచ్చాము. తర్వాత దాన్ని రోల్లో వేసి ఆ పైనుండే రుబ్బు రోలుతో మేమంతా కూడా దాన్ని బాగా రుబ్బాము. అలాగే పైన అంతా కూడా బాగా పట్టించాలి. ఆ డస్ట్ పార్టికల్స్ అంతా కూడా వచ్చే వరకు కూడా నీట్గా బాగా రబ్ చేత్తో అంతా కూడా నీట్గా రబ్ చేసుకుంటూ బాగా రుబ్బాలి. దాన్ని అలానే మెత్తటి పేస్ట్గా కాకుండా కొంచెం బరక్ బరక్గా ఉన్నప్పుడే తీసి అంతా అప్లై చేస్తూ మనం దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా అప్లై చేసిన తర్వాత వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ కొంచెం పసుపు అలాగే వంటలో వేసే ఆయిల్ రెండు మిక్స్ చేసుకొని రోల్ అంతా కూడా చక్కగా పట్టించాలి. రోల్కి అలాగే రుబ్బు రోల్కి రెండింటికి కూడా నీట్గా పట్టించాలి. అలా పట్టించి ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అది బాగా డ్రై అవుతుంది. తర్వాత దాన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగే ఉంచేస్తే క్లీన్ అయ్యాక ఆరిపోతుంది. ఆరిన తర్వాత మనం డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. అంతేనండి. Thank you for watching. Please subscribe.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark.